మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
RRR movie జపాన్లో వసూళ్ల సునామీ క్రియేట్ చేస్తోంది. జపాన్లో ఇప్పటివరకు 14 కోట్ల రూపాయలు రాబట్టిన ఈ సినిమా 400 మిలియన్ల ఏన్ల వైపు అడుగువేస్తోంది. ఫైనల్ రన్లో 500 మిలియన్ల ఏన్లు వస్తాయని అంచనాలు పెరిగాయి. యశోద మూవీ వరల్డ్ వైడ్ గా వసూళ్ల వరద తెస్తోంది. భారీ హిట్ టాక్ తో బాక్సాఫీస్ ని షేక్ చేస్తోంది. ఇప్పటివరకు ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 24 కోట్లు రాబట్టిందని, వన్ వీక్ లో 40 కోట్ల వసూళ్లు లెక్కలు మారబోతున్నాయని తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య మూవీ పోస్ట్ ప్రొడక్షన్ కూడా మొదలైంది. పెండింగ్ షూటింగ్ ని పూర్తి చేస్తూనే నిర్మాణాంతర పనులు కూడా మొదలుపెట్టింది ఫిల్మ్ టీమ్. చిరు తన పాత్ర తాలూకు డబ్బింగ్ పనులు కూడా పూర్తి చేసేస్తున్నాడట. కాంతారా మూవీ సౌత్ నార్త్ ని ఊపేస్తోంది. కొత్తగా మరో భాషలో విడుదల కాబోతుంది. తులు భాషలో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. మలయాళ మూవీలో విజయ్ దేవరకొండ గెస్ట్ రోల్ వేయబోతున్నాడు. మోహన్ లాల్ వారసుడు మూవీ వృషభాలో రౌడీ స్పెషల్ రోల్ చేయబోతున్నాడు. పిరియాడికల్ డ్రామాకు రెడీ అయ్యాడు. ఇది 2023లో సెట్స్ పైకి వెళ్తుంది. పొన్నియిన్ సెల్వం 2 సమ్మర్లో రిలీజ్ కానుంది. ఏప్రిల్ 28న విడుదల చేయబోతున్నారట. ఇక పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఫిబ్రవరిలోగా పూర్తవుతాయని తెలుస్తోంది. శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న సినిమా షూటింగ్ వేగం పెంచబోతున్నారు. కొత్త పాట షూటింగ్ ని భారీ ఖర్చులతో ప్లాన్ చేశారు. ఏకంగా 15 కోట్ల ఖర్చుతో తెరకెక్కనున్న ఈ పాట ఈ నెల 20 నుంచి డిసెంబర్ 2 వరకు తెరకెక్కబోతోంది.